Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే diet గురించి అయితే ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పాను కదా. సో నేను diet చేసుకుంటూ నేను ఎంత weight గెయిన్ అయ్యానో మీకైతే ఈ వీడియోలో అయితే చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో దాని ముందు రోజు నైటే నేనైతే మొత్తం గిన్నెలు అవన్నీ అయితే కడిగేసి పెట్టుకుంటాను అనమాట కిచెన్లో. ఇంకా ఒక గిన్నె కూడా ఉండకుండా మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటానండి. సో మీకు టైం అయితే చూపిస్తున్నాను కదా, సిక్స్ ఓ క్లాక్ అయితే అయ్యిందండి. కానీ ఇంకా నేనైతే అంతకుముందే ఫైవ్ ఫిఫ్టీన్ కల్లా అయితే మేల్కొన్నాను అనమాట. సో మార్నింగ్ టైంలో నేనైతే ఇంకా వాకింగ్కి అయితే వెళ్తున్నానండి. సో ఇంకా హాఫ్ అన్ అవర్ అన్నా లేదంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అన్నా అలాగా వాకింగ్ చేయాలండి. ఈ diet చేసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మార్నింగ్ టైంలో వాకింగ్ అన్నా చేయొచ్చు, లేదంటే ఇంకా ఎక్సర్సైజెస్ ఉంటాయి కదండి, సో అవి కూడా చేయొచ్చు అనమాట. ఇంకా నేనైతే మార్నింగ్ టైంలో వాకింగ్ అయితే చేసేసి వచ్చాను. ఆ తర్వాత నుంచి నేను ఇంకా వీడియో అయితే తీసానండి. మీకు మళ్ళీ ఎప్పుడైనా వాకింగ్కి వెళ్ళినప్పుడు వీడియో అయితే పెడతానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూడండి, ఇంకా నేను బయట వచ్చేసి మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఆ తర్వాత నెక్స్ట్ మొత్తం తూడ్చేసాను అనమాట. తూడ్చేసి ఇంటి ముంగట ముగ్గు అయితే పెడుతున్నానండి. సో ఈరోజు మీకు ఇంటి ముంగట వచ్చేసి కొత్త డిజైన్ అయితే చూపిస్తానండి. ఎందుకంటే నేను ఇది కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను అనమాట. ఇంకా మనకి యూట్యూబ్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్ అండి. మనకి ఏ విషయాలు తెలియకున్నా సరేనండి, యూట్యూబ్లో చూస్తే చాలండి, ప్రతి ఒక్క విషయం మనకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది అనమాట. సో ఇంకా నేను కూడా చాలా రోజులు అవుతుంది ముగ్గులు అనేది డిఫరెంట్ డిఫరెంట్గా వేయడం మర్చిపోయాను. సో ఇంకా అందుకే నేను నేను కూడా కొన్ని ముగ్గులు అయితే చూసి నేర్చుకుంటున్నానండి. ఎందుకంటే నాకు పెద్ద ముగ్గులు వేయడం చాలా వచ్చు. ఈ చిన్న చిన్న ముగ్గులు వేయాలంటే అస్సలు చెయ్యి తిరగట్లేదండి నాకు. అందుకే ఇంకా నేనైతే ఇంకా కొత్త కొత్త ముగ్గులు మీకు షేర్ చేద్దామని చెప్పేసి అయితే చెప్తున్నానండి. ఈరోజు వచ్చి ఈరోజు వచ్చేసి నేనైతే ఇంకా కొత్త ముగ్గు అయితే వేస్తున్నానండి ఇంటి ముంగట. సో మీరు ఈ ముగ్గు చూసి ఖచ్చితంగా నేర్చుకుంటారని అనుకుంటున్నానండి. ఎందుకంటే నార్మల్గా డైలీ నేను చాలా మట్టుకైతే మెలకల ముగ్గులే చూపిస్తాను కదా మీకు. సో ఈరోజు అలా కాదండి, ఇది వచ్చేసి డిఫరెంట్ ముగ్గు అనమాట. కాబట్టి నేను వీడియో తీయించుకు తీసుకుంటూ మీకైతే చూపిస్తున్నాను దగ్గర నుంచి. ఎందుకంటే మీకు కూడా అర్థమవుతుంది కదా, ఈజీగా ముగ్గు వేయడం వస్తుంది కదా అని చెప్పేసి నేనైతే చూపిస్తున్నానండి. సో ముగ్గు రాని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే వీడియో దగ్గర నుంచి అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా అందులోనూ ఇది తడి చాక్ పీస్ కదండి, మీకు సరిగా కనపడదు. ఇది మొత్తం ఆరిన తర్వాత కూడా నెక్స్ట్ అయితే చూపిస్తానండి ముగ్గు ఎలా వచ్చింది ఏంది అని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకా తర్వాత ఇంకా నేను ఇంట్లో మొత్తం బియ్యం అయితే కడిగేసి అయితే పెట్టాను అనమాట. ఇంకా ఈ ముగ్గు పెట్టే వరకు రైస్ అయితే స్టవ్ మీద అయితే పెట్టేసే పెట్టేసి వచ్చేసానండి. ఎందుకంటే ఇది మార్నింగ్ టైం కదా, మార్నింగ్ టైంలో నేను వీడియో తీసుకోవాలన్నా నాకు కొంచెం ఎక్కువ టైం టేకింగ్ అవుతుంది కాబట్టి నేను ఒకటేసారి రెండు పనులు అనేవి పెట్టుకుంటానండి. అలా పెట్టుకుంటే మనకు ఈజీగా అవుతుందన్నమాట. ఎటువంటి టెన్షన్ అనేది పడకుండా మనం తొందరగా పనులు అనేవి చేసేసుకోవచ్చు. అందుకే నేను ఇంకా నైట్ పూటనే మొత్తం గిన్నెలు అవన్నీ కడిగేసి పెట్టుకుంటాను. ఇంకా మార్నింగ్ టైంలో అసలు కుదరదు కదండి, ఎందుకంటే ఇంకా మా వారు కూడా మార్నింగ్ టైంలోనే వెళ్ళిపోతారు కదా. ఇంకా నాకు ఒక్కదానికి చాలా ఎక్కువ పని అయిపోతుందని చెప్పేసి ముందు రోజే అన్ని పనులు అయితే చేసుకుంటే ఇంకా చాలా ఈజీగా అయిపోతుంది కదా. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, నేనైతే రైస్ అయితే పెట్టాను అనమాట. సో మనము ఎప్పుడైతే రైస్ పొంగకూడదు అసలు అని అనుకుంటామో ఆ రోజే అది ఖచ్చితంగా పొంగుతుందండి. అదేంటో అసలు అర్థం కాదనమాట. ఇంకా చూడండి, నేనైతే రైస్ అయితే ఇలాగే ఉడికించుకుంటానండి. ఇంకా గంజి అనేది పంపేస్తానమాట. సో ఫస్ట్ వచ్చేసి చూడండి, దీనిపైన నూరుగా వస్తుంది కదా రైస్ పైన. సో అదైతే మొత్తం పక్కకైతే తీసి సింకులో అయితే పడేస్తానండి. ఎందుకంటే నాకు అలా వచ్చే పొంగు నచ్చదనమాట. అందుకే దాన్ని అయితే పక్కకైతే తీసేస్తాను. సో ఈరోజు మీకు వచ్చే వచ్చేసి ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి రాగి ఇడ్లీ అనమాట. అసలు టేస్ట్ మాత్రం చాలా సూపర్ సూపర్గా ఉంది. కాకుంటే మనం చట్నీ ఎక్కువ కలుపుకొని తినాలన్నమాట ఈ రాగి ఇడ్లీకి, చాలా బాగుంటుందండి. ఇంకా రాగి వల్ల ఫైబర్, అదేవిధంగా మన బోన్స్కి ఎంతో బోన్స్ ఎంతో గట్టిగా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. అందుకే అయితే ఈరోజు చూపిస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే ముందు రోజే రాగి ఇడ్లీకి అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. సో ఇంకా అందులో మనము ఇడ్లీ పిండి ఏ విధంగా రెడీ చేసుకుంటామో అదే విధంగా కలుపుకొని అందులో ఇంకా రాగి పిండి ఉంటుంది కదండి, అది వచ్చేసి వన్ గ్లాస్ అయితే తీసుకోవాలన్నమాట. ఒక పెద్ద గ్లాస్ వచ్చేసి తీసుకున్నాం అనుకోండి సరిపోతుంది మనకి. ఇంకా మొత్తం ముందు రోజే ప్రిపేర్ అయితే చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత చూడండి, ఇంకా నేనైతే ఈరోజు వచ్చేసి నేనైతే కాఫీ అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఎందుకంటే పనులన్నీ చేయాలి కదా, కొంచెం ఓపిక ఉండాలి కదా అని చెప్పేసి నేనైతే ఈరోజు కాఫీ అయితే తీసుకుంటున్నాను. ఇంకా మేమైతే పాలైతే డైలీ వేపించు తీసుకుంటున్నామండి బయట నుంచి. సో అవి వచ్చేసి హాఫ్ లీటర్ పాలైతే తీసుకుంటున్నాను అనమాట. ఇంకెందుకంటే ఒకరోజేమో పాలు అలాగే వేడి చేసి కాగబెట్టి పెట్టేశాను అనమాట. ఇంకొక హాఫ్ లీటర్ నెక్స్ట్ డే రోజు వస్తుంది కదా, అవి వచ్చేసి ఇంకా నేను పెరుగు అయితే తోడేస్తున్నానండి. ఇంకా మా చిన్నోడు మాత్రం డైలీ లంచ్ బాక్స్లోకి పెరుగు అయితే తీసుకెళ్తున్నాడు అనమాట. సో ఇంకా తన కోసం మాత్రం పెరుగు పెడదాంలే అని చెప్పేసి ఇంకా తన కోసం సపరేట్ పెరుగు అయితే వేస్తున్నానండి. అందులోనూ ఇది సమ్మర్ కదా, ఇంకా చాలా బాగుంటుంది పెరుగుతో తింటే. అందుకే ఇంకా ఖచ్చితంగా నేనైతే పెరుగు అయితే చేస్తున్నానండి. ఆ తర్వాత ఈరోజు కర్రీ వచ్చేసి నేనైతే గోకరకాయ మీల్ మేకర్ అయితే వండుదామని చెప్పేసి ఇంకా ఫస్ట్ మీల్ మేకర్ని అయితే కొన్ని తీసుకున్నానండి. తీసుకొని ఇవి చిన్నగా ఉన్నాయన్నమాట. మీల్ మేకర్ వచ్చేసి సైజు చిన్నగా ఉంటాయి, అదేవిధంగా పెద్ద సైజు కూడా ఉంటాయండి. సో మనం చూసి తీసుకోవాలి. నేనైతే చిన్నగా ఉన్న సైజు అయితే తీసుకున్నాను అనమాట.
అవైతే ఫస్ట్ నానబెట్టేసేయాలండి. ఎందుకంటే అవి మొత్తం బాగా నానినాయి అనుకోండి, మనకి కర్రీ చేసుకోవడం ఈజీ అవుతుందన్నమాట. లేదనుకుంటే ఇంకా వేడి వాటర్ కొన్ని స్టవ్ మీద పెట్టేసి వేడిగా అయిన తర్వాత అందులో ఈ మీ మీల్ మేకర్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచి పిండి తీసేసామనుకోండి, అలా కూడా చాలా త్వరగా అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. ఇంకా నేనైతే నాకు టైం ఉందిలే అని చెప్పేసి నేను నార్మల్ వాటర్లోనే నానబెట్టానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇంకా నాకు రైస్ అయితే అయిపోయింది. దాన్ని అయితే వంపేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకా పాలైతే స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇంకా కాఫీ చేసుకుందాంలే అప్పటి వరకు అని చెప్పేసి. చూడండి, ఇంకా నేను వచ్చేసి ఫస్ట్ కాఫీ చేసుకోవడానికి గ్లాస్లో అయితే షుగర్ అయితే తీసుకుంటానండి.
సో ఇంకా అక్క diet చేసే వాళ్ళు షుగర్ వాడకూడదు కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు.
అవునండి, షుగర్ వాడకూడదు. కాకుంటే ఇంకా నేను ఆల్రెడీ వెయిట్ గెయిన్ అవుతున్నాను కదా, ఇంకా నార్మల్గా ఒక్క గ్లాసు మనం తీసుకుంటే ఏం ఏం కాదండి, ఒక టూ స్పూన్స్ అలా తీసుకుంటాను అనమాట నేను. మీరు డైలీ డైలీ ఒకసారి షుగర్ తీసుకుంటే పర్లేదండి. ఎందుకంటే ఇంకా కాఫీ కూడా తా తాగొచ్చు కదండి, ఇంకా మన ఇష్టాలను అయితే అసలు వదులుకో వదులుకోలేం కదా. సో ఇంకా అందుకే నేనైతే ఈరోజు కాఫీ తాగుదామని చెప్పేసి అయితే కాఫీ అయితే చేసుకుంటున్నానండి. ఫస్ట్ గ్లాస్లో వచ్చేసి షుగర్ తీసుకుంటాను. ఆ తర్వాత కాఫీ పౌడర్ వేసి ఇంకా మొత్తం స్పూన్ తీసేసుకొని ఇంకా పాలు వేసేసుకొని ఇందులో కలిపేస్తానండి. అసలు కాఫీ కలుపుతుంటేనే అబ్బా స్మెల్ ఏమన్నా వస్తుందా అండి, ఎప్పుడు తాగుదామా ఎప్పుడు తాగుదామా అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట నాకు మార్నింగ్ టైంలో. ఎందుకంటే మార్నింగ్ టైంలో అసలు చాలా పనులు ఉంటాయి కదండి, ఆ పనులన్నీ చేయడానికి మనకి శక్తి అనేది ఉండాలి. కాబట్టి ఇంకా కాఫీ కూడా తాగకపోతే ఎట్లా చెప్పండి. టీ అయితే మొత్తానికే బంద్ చేసామన్నమాట. అందుకే ఇంకా నేను కాఫీ అయితే తీసుకుంటున్నానండి. సో ఇంకా నెక్స్ట్ నేనైతే ఈరోజు ఇడ్లీలోకి వచ్చేసి క్యారెట్ ఉంటుంది కదండి, క్యారెట్ని అయితే సన్నగా తురిమేసి అయితే తీసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. జస్ట్ నా వరకే అనమాట, నా వరకే చేసుకుంటానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, మనం diet చేసే వాళ్ళు మాత్రం మనం వన్ డేలో అయితే వన్ లీటర్ వాటర్ అయితే తీసుకోవాలండి. అందుకే నేనైతే ఇంకా కాఫీ తాగే ముంగట అయితే ఒక పెద్ద గ్లాస్ తీసేసుకొని అందులో వాటర్ అయితే తాగుతానమాట. మనం ఇంకా ఈ డ్రింక్స్ అన్నీ తీసుకుంటుంటూనే మధ్యలో అయితే గ్యాప్ ఉంటుంది కదండి, సో ఆ గ్యాప్లో వచ్చేసి మనమైతే ఎక్కువ వాటర్ అనేది తీసుకోవాలన్నమాట. అలా తీసుకుంటేనే మనకు పొట్ట ఏమాత్రం ఖాళీగా లేకుండా పొట్ట మొత్తం ఫుల్ అయినట్టు అనిపిస్తుంది. అందుకే ఇంకా ప్రతి ఒక్కరికి కూడా తెలుసండి, నేను వాళ్ళకి సపరేట్ చెప్పాల్సిన పనేం లేదనమాట. ఎందుకంటే ఇంకా చాలామంది వీడియోస్ అలాగా చూస్తూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి అర్థమవుతుందండి. ఇంకా చూడండి, ఇంకా నేను కాఫీ అయితే తాగేసాను. ఆ తర్వాత ఇంకా నాకు రైస్ అయితే అయిపోయిందనమాట. ఇంకా రైస్ అయితే మొత్తం పక్కకైతే పెట్టేసుకున్నానండి. ఎందుకక్క ఇంత తక్కువ రైస్ వండారు అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మాకు నైట్ వండిన రైస్ అయితే కొద్దిగా అయితే ఉందండి. ఇంకా ఈ రైస్ అయితే పిల్లలకి టిఫిన్లో పెట్టేసిన తర్వాత అందులో హాఫ్ అయితే మిగులుతుందనమాట. ఇంకా ఆ సగం వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే నేను మా వారైతే తింటామండి, ఇంకా మాకు సరిపోతుంది. ఇంకా రైస్ వచ్చేసి ఇంకా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వండుకుంటేనే బాగుంటుందండి.
అందుకే ఇంకా నేను కొద్దిగానే రైస్ అనేది వండుతానమాట. ఇంకా మనకు ఎంత తింటామో ఏంటి అని చెప్పేసి నాకు క్వాంటిటీ తెలుస్తుంది కాబట్టి నేనైతే అలాగే తీసుకుంటానండి. ఇంకా రైస్ అయితే అంతే వండుతానమాట. ఆ తర్వాత చూడండి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను రాగి ఇడ్లీ అయితే చేస్తున్నాను. సో అందులో వచ్చేసి కొంచెం సోడా, కొంచెం సాల్ట్ అయితే వేసేసి మొత్తం బాగా అయితే కలుపుతున్నానండి. కలిపేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఆల్రెడీ క్యారెట్ అయితే తురిమేసి పెట్టుకున్నాను, మీకు కనిపిస్తుంది కదా. సో ఇంకా నా కోసం అని చెప్పేసి నేను ఒక రెండు మూడు గరిటెలు రాగి ఇడ్లీ పిండి అయితే కొంచెం వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నాను. తీసేసుకొని ఆ తర్వాత ఇందులో వచ్చేసి ఇంకా కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇంకా వేరే చిన్న బౌల్లోకి తీసుకున్నాను కదా, అందులో కూడా కొన్ని వాటర్ అయితే యాడ్ చేసేసాను. చేసేసి మొత్తం కలుపుకోవాలండి. మీకు ఎలా కావాలి అని చెప్పేసి కలుపుకుంటారో మీరు అలాగే కలుపుకోండి. వాటర్ కావాలంటే ఇంకా కొన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నాకు సరిపోతుందని చెప్పేసి నేను చేసుకోలేదండి. ఇంకా చూడండి, ఫస్ట్ వచ్చేసి నేను పిల్లలకైతే ఇడ్లీలు అయితే ఒకటేసారి ప్రిపరేషన్ చేసుకుంటాను పిల్లలకి నాకు. ఫస్ట్ వచ్చేసి ఇంకా ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, అవి తీసేసుకొని దానిపైన నేనైతే ఆయిల్ అయితే వేసిస్తానండి. సో ఇంకా ఇడ్లీలు కాబట్టి కొంచెమే ఆయిల్ పడుతుంది కదండి, ఏం ప్రాబ్లం ఏం లేదనమాట. diet చేసే వాళ్ళకి చాలా బాగా ఉంటుందండి. సో నార్మల్గా ఇడ్లీ కూడా తినేసేయచ్చు. ఇంకా నేను ఏమనుకున్నానంటే ఇందులో ఏదైనా ఒక వెజిటేబుల్ యాడ్ చేసి తీసుకుందాంలే అని చెప్పేసి నేనైతే అనుకున్నాను అనమాట. అందుకే ఇంకా ఈరోజు వచ్చి వచ్చేసి ఇంకా క్యారెట్ అయితే తురిమేసి పెట్టుకున్నాను. మీకు కావాలనుకుంటే బీట్రూట్ కూడా తీసుకోవచ్చండి. అది కూడా మొత్తం సేమ్ క్యారెట్ ఎలాగా తురిమానో అదేవిధంగా బీట్రూట్ కూడా మొత్తం తురిమేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఈరోజు క్యారెట్ ఒకటే తీసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈరోజు కర్రీ వచ్చేసి మీల్ మేకరు గోకరకాయ కదా. అలా మనకి డైలీలో అసలు చాలా రకాల వెజిటేబుల్స్ అయితే మన మన పొట్టలోకి అయితే వెళ్ళాలన్నమాట. అలా వెళ్ళుకుంటూ మనం diet మెయింటెనెన్స్ చేసి మనకి కావాల్సిన అన్ని పోషకాలు, విటమిన్స్, మినరల్స్, అదేవిధంగా ఏ సిఈ విటమిన్స్ అవన్నీ లభిస్తాయండి. ఇంకా క్యారెట్ నుంచి మాత్రం ఏసీఈ విటమిన్స్ అయితే వస్తాయండి. ఇంకా నెక్స్ట్ చూడండి, ఫస్ట్ మా పిల్లలకైతే మొత్తం ఇడ్లీ అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఇంకొక ఇడ్లీ ప్లేట్ ఉంది కదా, అందులో వచ్చేసి ఫోర్ ఇడ్లీలు అయితే ఉంటాయి కదండి. సో ఇంకా అందుకే నేనైతే సపరేట్గా చూడండి ఒక చిన్న బౌల్లో ఇడ్లీ పిండి అయితే తీసుకున్నాను కదా, అందులో వచ్చేసి నేను క్యా క్యారెట్ అయితే యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసి అది మొత్తం బాగా అయితే కలుపుకున్నానండి. సో మీకు కావాలనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇంకా సరిపోతుందని చెప్పేసి నేనైతే ఏం యాడ్ చేసుకోలేదండి. ఇంకా మీకు ఈ ప్లేస్లోనే చెప్పాను కదా, బీ బీట్రూట్ కూడా తీసుకోవచ్చు. నేనైతే క్యారెట్ తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే నార్మల్గా రా ఇడ్లీ పిండి ఉంటుంది కదా, దానిపైన కూడా క్యారెట్ యాడ్ చేసుకొని గార్నిషింగ్ లాగా కూడా పైన వేసుకోవచ్చు అండి. ఇంకా నేనైతే అలా వద్దని చెప్పేసి మొత్తం క్యారెట్ పిండిలో కలిపేసి ఇంకా ఒక ప్లేట్ మొత్తం నా కోసం అయితే తీసుకుంటున్నానండి.
ఎందుకంటే ఇంకా నాకు ఇవి సరిపోతుందన్నమాట. ఇంకా నేను వచ్చేసి ఒక త్రీ ఇడ్లీలు తిన్నా సరేనండి, నాకు స్టమక్ అనేది చాలా ఫుల్గా అయిపోతుందన్నమాట. ఎందుకంటే ఇంకా మనకి వెజిటేబుల్స్ అదేవిధంగా రాగి పిండి ఉంది కదా, రాగి పిండి నుంచి ఇంకా ఫైబర్ అనేది వస్తుంది కదా, సో ఇంకా నాకు సరిపోతుంది అని చెప్పేసి నేనైతే తీసుకున్నానండి. చూడండి ఇంకా ఈ విధంగా పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా మా పిల్లలకైతే అసలు తెలియదు అనమాట, ఏంటి మమ్మీ ఈరోజు ఇడ్లీలు ఇలా ఉన్నాయి కలర్ కలర్గా నాకు వద్దు అని చెప్పేసి మా పెద్దోడైతే బాగా సతాయిస్తున్నాడు అనమాట నన్ను. సో వాళ్ళకైతే తెలియదండి ఇందులో రాగి పిండి వేశారని చెప్పేసి. ఇంకా వాళ్ళకి చెప్పకుండానే చేస్తున్నానండి, ఎందుకంటే వాళ్ళకు కొంచెం ఎముకలు బలంగా కావాలని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. అందుకే పొట్టు మినపప్పుతో చేశాను అని చెప్పేసి వాళ్ళకైతే అబద్ధం చెప్పేసి ఇంకా నేనైతే ఈరోజు రాగి ఇడ్లీలు అయితే వాళ్ళకైతే పెట్టేశానండి. ఇంకా వాళ్ళు కూడా ఇష్టంగానే తిన్నారు. స్టార్టింగ్లో సతాయించారు, తర్వాత ఇష్టంగా తిన్నారండి. సో ఈరోజు వచ్చేసి ఇంకా గోకరకాయ మిల్ మేకర్ అయితే చేద్దామని చెప్పేసి చెప్పాను కదండి. సో ఇంకా దానికి కావాల్సినవన్నీ ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. టమాటాలు, ఆనియన్స్, అదేవిధంగా కొత్తిమీర అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా మనం ముందుగానే అన్నీ రెడీ రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, మనం వీడియో చేసేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి తొందరగా వేసి వీడియో చేయడం ఈజీగా అయిపోతుందండి. ఇంకా లేదనుకోండి చాలా టైం అనేది పడుతుంది. కాబట్టి ఇంకా నేనైతే అన్ని దగ్గరగా అయితే పెట్టుకున్నానండి. ఇంకా నాకు కుక్కర్ అయితే వేడైంది, ఫస్ట్ అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. సో ఈ గ్యాప్లో మీకు ఒక విషయం అయితే చెప్దాం అనుకున్నానండి. సో నేను కుక్కర్కి అయితే పట్టుకునేది స్టాండు, అదేవిధంగా మొత్తం బ్లాక్ది ఇక్కడ ఉంది కదండి కుక్కర్కి. సో సైడ్కు చూడండి, మీకైతే వీడియోలో అయితే చూపిస్తున్నాను. సో దాని ముందు రోజు అయితే బయటకైతే వెళ్ళామన్నమాట. అయితే మీకు చూపించాను చూడండి, పట్టుకునే హ్యాండిల్ బ్లాక్ మొత్తం అయితే పోయింది. ఇంకా దానికి ఉన్న స్క్రూ మొత్తం అయితే తీసేసుకొని రమ్మని చెప్పారు. సో వేరే షాప్లోకి వెళ్ళి ఆ స్క్రూ మొత్తం అయితే తీయించుకొని వచ్చామండి. అందులోనే ఇంకా వాచర్ కూడా బాగాలేదు అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా చూడండి నా వాచర్ అయితే ఎలా అయిపోయిందో, మొత్తం రెండు ముక్కలుగా అయితే కట్ చేసినట్లే అయిపోయిందండి. దాని అయితే ఇంకా రిపేర్ కోసం అయితే మేమైతే హయత్ నగర్కి అయితే వచ్చామండి. సో ఇక్కడ వచ్చేసి చూడండి అసలు రైస్ కుక్కర్ కానీ మిక్సీ జార్స్, కూలర్స్ ఇలా చాలా అయితే ఉన్నాయండి. సో ఈ షాప్లో మాత్రం కుక్కర్ కుక్కర్కి కావ సంబంధించినవి లేదంటే మిక్సీకి చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. మీకు కావాలనుకుంటే హయత్ నగర్లో కుంట్లూరు రోడ్కి ఆపోజిట్ అయితే ఉంటుందండి ఈ షాపు. సో ఇంకా అక్కడికి వచ్చి మొత్తం రిపేర్ అయితే చేయించుకోవచ్చు అనమాట. ఇంకా చూడండి ఇక్కడ వచ్చేసి మాకైతే కొత్త వాచర్, అదేవిధంగా ఇంకా పట్టుకునే హ్యాండిల్ ఉంటుంది కదా, అది కూడా మొత్తం పోయిందని చెప్పాను కదండి. సో అది కూడా ఫ్రంట్ బ్యాక్ మొత్తం అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా లిడ్డికై మూతకైతే ఉందండి. ఇంకా జస్ట్ దీనికి కుక్కర్కి లేదు అని చెప్పేసి ఇంకా నేనైతే మా వారితో కలిసి వచ్చేసి ఇద్దరం అయితే తీసుకుంటున్నాం తీసుకుంటున్నాము.
సో అసలు వోచర్ అనేది అసలు నాకైతే విజిల్ అయితే అసలు రావట్లేదండి. ఇంకా నాకు కర్రీ పెట్టినా సరే అసలు ఎన్ని విజిల్లకి ఉడుకుతుంది, విజిల్ రాకపోతే అర్థం కాదు కదండి ఎన్ని విజిల్లకు వస్తుంది ఏంటి అని చెప్పేసి. అందుకే ఇంకా నేనైతే ఇంకా చేయిద్దాము, ఖచ్చితంగా చేపిద్దాము, హ్యాండిల్ లేకపోతే చాలా కష్టం అవుతుంది కదా అని చెప్పేసి అనుకున్నానండి. సో హ్యాండిల్ వచ్చేసి కూడా దాని ముందు రోజే విరిగిపోయిందనమాట. నేను కడిగేసి టబ్లో పెట్టాను. అది ఇంకా అనుకోకుండా మార్నింగ్ టైం కదా, ఇంకా పిల్లలకి టైం అవుతుందని చెప్పి అటు ఇటు తిరుగుతుంటే దానికి తగిలి కింద పడి అది మొత్తం ఇరిగిపోయింది. సో ఇంకా వెళ్ళి పెట్టించుకుందామని చెప్పేసి అయితే ఈరోజు అయితే కుదిరిందనమాట. చూడండి, ఇంకా కొత్తది వచ్చేసి హ్యాండిల్ అయితే ఇక్కడైతే ఫిట్ చేస్తున్నాడు అనమాట. సో ఇది వచ్చేసి మొత్తం నాకు ఫిట్ చేయడానికి మొత్తం వచ్చేసి టూ సెవెంటీ అలా అయితే పట్టిందండి. ఇంకా వేరే దగ్గర స్క్రూ మొత్తం తీసుకొని రమ్మని చెప్పారు, తను మాత్రం ఫిఫ్టీ అయితే తీసుకున్నాడండి. అనవసరంగా తీసుకున్నాడు అనిపించింది. అసలు ఏం చేయలేదండి తను, జస్ట్ యాక్సల్ బ్లేడ్ ఉంటుంది కదా అది పెట్టేసి మొత్తం అయితే కట్ చేసి ఇచ్చాడనమాట, అంతే. దానికోసం ఫిఫ్టీ రూపీస్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాడు. ఇంకా వీళ్ళు చిన్న వరకును చాలా పెద్దగా అయితే చేసేసి ఇంకా వాళ్ళైతే మనీ తీసుకుంటారు కదా, ఇంకా అట్లానే మా దగ్గర కూడా అక్కడ వచ్చేసి ఫిఫ్టీ అయింది, ఇక్కడ మొత్తం వచ్చేసి మాకు టూ సెవెంటీ అయితే అయిందనమాట. సో ఇంకా మీకైతే చెప్తున్నానండి, ఎవరన్నా వాచర్స్ కానీ లేదంటే విజిల్ కానీ అడిగినప్పుడు అస్సలు ఇవ్వకండి వేరే వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు తీసుకున్నప్పుడు బాగానే తీసుకుంటారు, అది మొత్తం తర్వాత ఖరాబ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనది మనకే ఇచ్చేస్తారనమాట. అందుకే ఇంకా నేను కూడా ఎవరికి ఇవ్వద్దని చెప్పేసి ఫిక్స్ అయ్యానండి. ఇంకా చూడండి, మీకు ఈ కుక్కరు ఇట్లా చేసేటప్పుడు చెప్దామని చెప్పేసి మధ్యలో ఈ వీడియో అయితే యాడ్ చేశాను అనమాట. సో ఇంకా నాకు వచ్చేసి మొత్తం త్రీ త్రీ ఫిఫ్టీ అట్లా అయిపోయిందండి నాకు ఈ మొత్తం ఫిట్ చేసే వరకు. ఇంకా అందుకే చూపిద్దామని చెప్పేసి మీకైతే చూపించానండి. ఇంకా నెక్స్ట్ చూడండి, ఈరోజైతే ఇంకా గోకరకాయ మీల్ మేకర్ చేస్తున్నానని చెప్పాను కదా. సో ఫస్ట్ వచ్చేసి కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత అందులో పోపు దినుసులు అయితే వేసుకున్నాను, జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకున్నానండి. వేసేసుకున్న తర్వాత ఇంకా ఫస్ట్ ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను కదా ఉల్లిపాయ ముక్క, ఉల్లిపాయ ముక్కలు అవి కూడా వేసేసానండి. వేసేసి మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా మీకు కావాలనుకుంటే ఆయిల్ ఇంకా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. సో మీకైతే చెప్పాను కదా, నేనైతే కొంచెం ఆయిల్ అనేది తక్కువనే వాడుతున్నానండి. ఎందుకంటే త్రీ స్పూన్స్ వేసే ప్లేస్లో టూ స్పూన్స్ అలాగా వేస్తున్నాను. సో ఇంకా diet చేసే వాళ్ళకు ఖచ్చితంగా ఆయిల్ అనేది ఇంకా చాలా తక్కువ అయితే తీసుకోవాలండి. ఇంకా నా కోసం సపరేట్గా ఒక్కదానికి చేసుకోవడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేను వేసే ప్రతి దాంట్లో అయితే ఒక వన్ స్పూన్ అయితే తగ్గించి వేస్తున్నాను అనమాట. చూడండి, ఇంకా ఈ విధంగా ఉల్లిపాయ మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోండి. వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మార్నింగ్ టైం కదా, అసలు చాలా హడావుడిగా ఉంది. అందులోనే ఇంకా మా పిల్లలు అయితే ఇప్పుడు నిద్ర అయితే లేచారనమాట. ఇంకా వాళ్ళైతే బ్రష్ అయితే చేస్తున్నారండి. ఇంకా బాయ్స్ కదండి, ఇంకా వాళ్ళు ఇంట్లో పనులు ఏం చేస్తారు చెప్పండి అసలు.
మా పిల్లలు లేసే వరకే సెవెన్ అవుతుంది. సెవెన్ తర్వాత ఇంకా వాళ్ళు లేచి బ్రష్ చేసుకొని ఆ తర్వాత స్నానం చేసి వాళ్ళు రెడీ కావడానికి టైం తీసుకుంటుందన్నమాట. ఇంకా త్వరగా రెడీ కారండి, కొంచెం సతాయిస్తారనమాట. ఇంత పెద్ద పిల్లలైనా సరే సతాయించుకుంటూనే ఉంటారు. ఇంకేం చేస్తామండి, వాళ్ళతో వేగుకుంటూ ఇంకా మన పనులు అయితే మనం చేసుకోవాలి కదా. నెక్స్ట్ చూడండి, ఇందులో వచ్చేసి ఇంకా కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి. వేసేసుకొని వేసేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా నానబెట్టుకున్నాను కదా మిల్ మేకరు, అవి వచ్చేసి చూడండి ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ వాటర్ అనేది ఏం లేకుండా ఫస్ట్ అందులో అయితే వేసేయాలన్నమాట. అందులో వేసి కొద్దిసేపు ఫ్రై అనేది చేసుకోవాలండి. అసలు వాటరు ఉండకూడదండి, మొత్తం బాగా అయితే ప్రెస్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో మీకు ఇంతకుముందు చెప్పాను కదా, వేడి వాటర్లో నానబె వేసుకున్నా సరేనండి. ఇదే విధంగా మొత్తం బాగా ప్రెస్ చేసుకుంటూ అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇది మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మీకు కావాలనుకుంటే ఈ మీల్ మేకరు సపరేట్ వేరే ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసేసి మీల్ మేకర్ వరకు మొత్తం బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత కూడా ఇందులో వేసేసుకొని అలా కూడా చేసుకోవచ్చండి గోకరకాయ మీల్ మేకరు. ఇంకా నేనైతే అలాగా వేయట్లేను అనమాట. ఇంకా డైరెక్ట్గా వేసేసి కొద్దిసేపు అయితే మీల్ మేకర్ ఫ్రై చేశాను. చేసిన తర్వాత ఇంకా నేను ముందు రోజు నైటే గోకరకాయ మొత్తం అయితే ఇంకా ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. ఇంకా అది మొత్తం ఇది మొత్తం వచ్చేసి హాఫ్ కేజీ అయితే ఉందన్నమాట. ఇంకా హాఫ్ కేజీ మొత్తం అయితే నాకు ఇంకా మార్నింగ్ అదేవిధంగా ఈవినింగ్ టైం సరిపోతుందని చెప్పేసి ఇంకా మొత్తం అయితే వండేస్తున్నానండి. ఇంకా చూడండి, గోకరకాయ ముక్కలు కూడా వేసిన తర్వాత ఇది మొత్తం బాగా అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇది వచ్చేసి కొంచెం సేపు ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసి విజిల్ పెట్టొద్దండి. కుక్కర్ మూత ఉల్టా తిప్పేసి జస్ట్ కొద్దిసేపు అయితే మూత పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం అలా ఫ్రై చేసుకుంటే ఆయిల్లో అది కొంచెం ఫ్రై అయ్యి క్రిస్పీగా అవుతుందని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా చూడండి కుక్కర్ మూత ఈ విధంగా రివర్స్ పెట్టేసి మొత్తం బాగా అయితే ఫ్రై అయ్యే వరకు అయితే ఉండనిచ్చానండి. ఆ తర్వాత చూడండి తీసి మొత్తం అయితే కలిపి చూపిస్తున్నాను మీకు ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి. మనకు ఆయిల్ అనేది కొంచెం పైన తేలుతుందండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను ఇందులో ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, అవి వేసేసేయాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొత్తిమీర కూడా వేయాలన్నమాట. వేసేసి మొత్తం బాగా అయితే కలుపుకోవాలండి. సో నేనైతే కొత్తిమీర మొత్తం అయితే వేయలేదండి, కొంచెం అయితే పక్కకైతే పెట్టుకున్నాను అనమాట. మీకు ఈరోజు ఒక సలాడ్ చూపిద్దాంలే అని చెప్పేసి దాన్ని అయితే పక్కకు పెట్టుకున్నానండి. చూడండి నెక్స్ట్ ఇంకా ఇందులో వచ్చేసి మీకు ఎంత కారం తింటారు మీ టేస్ట్కు తగ్గట్టుగా, కొంతమంది ఎక్కువ తింటారు కారము, కొంతమంది తక్కువ తింటారు కదా. సో మీరైతే చూసి వేసేసుకోండి. నేనైతే ఒక ఫోర్ స్పూన్స్ కారం అయితే వేసానండి. ఆ తర్వాత వచ్చేసి నేనైతే ఎక్కువ శాతం రాళ్ళ ఉప్పు తీసుకుంటానని చెప్పాను కదా. సో ఇంకా నేను రాళ్ళ ఉప్పు అయితే వేస్తున్నానండి. ఫోర్ స్పూన్స్ మీరు కారం తీసుకున్నారనుకోండి టేబుల్ స్పూన్స్. సో రాళ్ళ ఉప్పు వచ్చేసి టూ అండ్ హాఫ్ వేస్తే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఎందుకంటే చాలామందికి రాళ్ళ ఉప్పు ఎంత వేయాలి ఏంటి అని చెప్పేసి తెలీదు కాబట్టి ఇంకా వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. సో ఇంకా నేను diet వీడియోస్ పెడుతుంటే అసలు చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుండ వస్తుందండి. అసలు చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారనమాట. ఇంతకుముందు నేను లాంగ్ వీడియో పెడితే అస్సలు వ్యూస్ అనేవి రాకపోయేవండి నాకు. ఇప్పుడు మాత్రం చాలా బాగా రెస్పాన్స్ అవుతున్నారు. అందులోనే చాలామంది diet గురించి చెప్తే మాత్రం చాలా సూపర్గా చెప్తున్నారు అక్క అని చెప్పేసి కామెంట్స్ కూడా పెడుతున్నారనమాట. చాలా చాలా thanks అండి మీకు అందరికీ. ఎందుకంటే ఇట్లా మంచి కామెంట్స్ పెడితే చాలా ఇంకా నాకు ఎక్కువ వీడియోస్ diet గురించి పెట్టాలి అని చెప్పేసి నాకు కూడా అనిపిస్తుందండి. ఇంకా బ్యాడ్ కామెంట్స్ మాత్రం అస్సలు పెట్టకండి. ఎందుకంటే ఇంకా మేము ఎంతో కష్టపడి చేసేది మీకోసమే కదండి. మీరు చూసి మా నుంచి ఎంతో కొంత నేర్చుకుంటారని చెప్పేసి కదా మీకు వీడియోస్ పెట్టేది, అవును కదా ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి మంచి కామెంట్స్ అయితే చేయండి. మీకు నా వీడియో నచ్చితేనే చూడండి, నచ్చకపోతే స్కిప్ చేయండి, చూడకండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా చూడండి నెక్స్ట్ ఇందులో వచ్చేసి ఇంకా కొంచెం ధనియాల పొడి అయితే వేసేసానండి. వేసేసి మొత్తం బాగా అయితే కలిపేసాను అనమాట. కలిపేసి ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నానండి. సో ఇది వచ్చేసి ఒక త్రీ విజిల్స్ వస్తే కరెక్ట్గా ఉడుకుతుంది. సో ఇంకా కుక్కర్ త్రీ విజిల్స్ వచ్చే వరకు ఇంకా మనము ఆల్రెడీ నేనైతే కారము సాల్ట్ అవన్నీ వేసి పెట్టాను కదండి. సో ఆ బాక్సెస్ అన్నీ పక్కనే పెట్టేశాను అనమాట. ఇంకా అవన్నీ ఎంబడే సర్దుకుందాంలే అని చెప్పేసి ఇంకా మనం చేసిన పని వెంబడెంబడే చేసుకున్నాం అనుకోండి, అవి తొందరగా అయిపోతుందన్నమాట. నెక్స్ట్ ఇంకా మనకి పిల్లలకి టిఫిన్స్ పెడతాను కదా, లంచ్ బాక్సెస్ అవన్నీ. సో దానికోసం కొంచెం ప్లేస్ అనేది నాకు కావాలి కాబట్టి ఇంకా నేను మొత్తం అయితే తీసేసి పెట్టానండి. తర్వాత చూడండి నేను గోకరకాయ కడిగిన వాటరు అదేవిధంగా మీల్ మేకర్ నానబెట్టాను కదా, ఆ వాటర్ మొత్తం అయితే ఒక గిన్నెలో వేసి పెట్టాను అనమాట. ఇది ఎందుకు అక్క అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. అది వచ్చేసి నేనైతే నాకైతే చెట్లు ఉన్నాయి కదండి, సో ఆ చెట్లలో ఇంకా కొన్ని వాటర్ అనేది కలిపేసి మొత్తం అయితే వేసేద్దామని చెప్పేసి నేనైతే పక్కకు అయితే పెట్టాను అనమాట. ఆ తర్వాత ఇంకా నాకు కుక్కర్ అయితే త్రీ విజిల్స్ వచ్చిందండి. వచ్చిన తర్వాత మీకైతే చూపిస్తున్నాను. అయితే ఇందులో కొన్ని వాటర్ అనేది ఇంకా ఎక్కువ ఉన్నాయి ఎక్కువ ఉన్నాయి అనిపించింది నాకు. అందుకే మళ్ళీ ఏం చేశానంటే స్టవ్ ఆన్ చేసేసి దానిపైన పెట్టేసి కొంచెం వాటర్ దగ్గరకు వచ్చే వరకు అయితే పెట్టానండి. అంతలోపు నాకైతే ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్కి అలా ఇడ్లీ అయితే అయిపోతుందండి. మీకు కావాలనుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్ లేదా ట్వంటీ మినిట్స్ అలా పెట్టుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఇంకా మా పిల్లలు అయితే స్నానాలు అయితే చేసి రెడీ అవుతున్నారు. అంతలోపు మీకు బయట వేసిన ముగ్గు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను చూడండి. నా ముగ్గులు కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఎలా ఉందో నా వీడియో, నా ముగ్గులు ఎలా ఉన్నాయని చెప్పేసి ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేస్తుంటేనే నాకు ఇంకా ఏమేం వీడియోస్ తీయాలి, ఎలా తీయాలి అని చెప్పేసి నాకు కూడా అనిపిస్తుందండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా నన్ను అడగండి, ఓకేనా ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను అనమాట. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ప ఇంట్లో పనులన్నీ చేసేసుకున్న తర్వాత ఇంకా మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయానండి. సో ఈరోజు సలాడ్ వచ్చేసి మీకైతే నేను చూపిస్తానని చెప్పాను కదా, అయితే అది షార్ట్ తీసానండి, ఇంకా వీడియో అయితే తీయలేదు, అందుకే మీకైతే చెప్తాను చూడండి. అందులో వచ్చేసి ఫస్ట్ టమాటా, ఉల్లిగడ్డ, కొత్తిమీర, అదేవిధంగా కొంచెం క్యారెట్ ఉందండి, హాఫ్ క్యారెట్ అయితే వేసుకున్నాను, కట్ చేసి చిన్న ముక్కలుగా చేసి వేసుకున్నాను అనమాట. అదే ఈరోజు సలాడ్ వచ్చేసి అందులో హాఫ్ లెమన్, అదేవిధంగా కొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని తినడమేనండి. సో ఇంకా మార్నింగ్ టైంలో ఇంకా టిఫిన్ చేసే ముంగట కొన్ని వాటర్ అయితే తీసుకోవాలండి. మీకు చెప్పాను కదా, వాటర్ క్వాంటిటీ మాత్రం కంపల్సరీ తీసుకోండి.
తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈరోజు
నేనైతే క్యారెట్తో రాగి ఇడ్లీలు అయితే చేశానని చెప్పాను కదా, సో ఇంకా అదైతే టిఫిన్గా అయితే తీసుకుంటున్నాను అనమాట. సో చట్నీ మాత్రం ఇందులోకి చాలా మాత్రం తీసుకోండి. ఇంకా కావాలనుకుంటే చట్నీలోకి మనం పల్లీలు వేసేసుకొని పచ్చిమిర్చి, అదేవిధంగా కొత్తిమీర వేసేసుకొని చేసుకోండి. అసలు టేస్ట్ మాత్రం చాలా సూపర్గా అయితే వస్తుందండి. ఇంకా చూడండి, నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఆ తర్వాత ఈరోజు వచ్చేసి సాటర్డే అండి, కాబట్టి నేనైతే దీపారాధన మొత్తం అయితే చేసుకున్నాను అనమాట. దేవుళ్ళకి చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో దీపాలు మాత్రం. సో ఇంకా మొత్తం సాటర్డే పని అంతా అయిపోయిన తర్వాత పూజ చేసుకున్న తర్వాత ఆ తర్వాత ఇంకా టిఫిన్ అయితే చేస్తానండి. సో మీకు పూజది వీడియో పెడదాం అనుకున్నాను, అంతలోపు ఇంకా మా వారైతే వచ్చారనమాట. ఇంకా నాకు మొత్తం చేసుకునే వరకు టైం ఎక్కువ తీసుకుంది. ఇంకా మా వారైతే వచ్చేసారండి. ఇంకా మేమిద్దరం టిఫిన్ చేసేసి ఆ తర్వాత ఇంట్లో సామాన్ లేవని చెప్పేసి ఇంకా కిరాణా షాప్కి అయితే వచ్చామండి. ఇది వచ్చేసి హోల్సేల్ షాప్ అనమాట. సో ఇందు ఇందులో అయితే మనకి ఎంత కావాలో అంత ఒక లిస్ట్ రాసుకొని వస్తే చాలండి, అసలు నెలకు సరిపడా సామాన్ అయితే తీసుకోవచ్చు. అదే D-Martకి వెళ్ళామనుకోండి మనకి ఇదే సామాన్ వచ్చేసి ఫోర్ ఫైవ్ థౌజండ్లో వస్తుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకైతే నేను వెయిట్ ఎంత గెయిన్ అయ్యా అని చెప్ అని చెప్పేసి మీకైతే చెప్తున్నాను అనమాట. నేను ఇంతకుముందు సిక్స్టీ టూ అయితే ఉన్నానండి, ఇప్పుడైతే ఫిఫ్టీ సెవెన్ అయితే వెయిట్ అయితే తగ్గానమాట. ఫైవ్ ఏ ఫైవ్ కేజీస్ అయితే తగ్గానండి. సో మీకు కూడా చెప్తున్నాను, అసలు diet చేసుకుంటూ చాలా మంచిగా మనకి కావాల్సిన ఫుడ్ తినుకుంటూ మంచిగా diet అయితే చేయొచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇంకా ఇక్కడ వచ్చేసి మనకు అన్నీ హోల్సేల్గా అయితే వస్తాయండి. అసలు చాలా ఫ్రెష్గా ఉంటుంది, ఎప్పటి సామాన్ అప్పుడే అయిపోతుంది అనమాట. ఈ అంకుల్ దగ్గర చాలా బాగుంటుందండి. మీకు ఎవరికి కావాలనుకున్న కుంట్లూరు రోడ్కి ఆపోజిట్ అయితే ఉంటుందండి ఈ షాప్ వచ్చేసి. మీరు ఖచ్చితంగా ఇక్కడ సామాన్ అయితే తీసుకోండి, ఎందుకంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ప్రతి ఐటము చాలా ఫ్రెష్గా ఉంటుందండి. సో ఇంకా మనం D-Martకి వెళ్తే చూడండి, నాకు ఇక్కడ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ బిల్ అయింది. అదే ఈ సామాన్ తీసుకుంటే D-Martలో అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అలా అవుతుందండి. కొన్ని సామాన్లు అయితే D-Martలో తీసుకోవచ్చు, మిగిలిన సామాన్లు అస్సలు తీసుకోలేమండి. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.